నమస్కారం. ఆధ్యాత్మిక మార్గంలో భక్తి బాటలో నడిచేవారికే కాకుండా అందరికీ కూడా సాత్విక ఆహార స్వీకరణ అనేది ఎంతో ముఖ్యమైన విషయం. బాగా జీర్ణమయ్యే సమతుల్య మరియు బలవర్ధకమైన ఆహారం తీసుకోవడం ద్వారా మన ఆధ్యాత్మిక దినచర్యకు అవసరమైన శక్తి లభిస్తుంది. మరి ఈ మార్గశిర మాసంలో చలి వాతావరణం ఎక్కువగా ఉంటుంది. అందుచేత మనం తీసుకునే ఆహారం జీర్ణం అవ్వడానికి ఉపకరించే కారప్పొడులు చేసి పెట్టుకొని రోజుకో రకం కారప్పొడితో పాటు నెయ్యి వడ్డించుకొని మొదటి 5 ముద్దలు తినడం వల్ల ఎంతో రుచిగా ఉండడమే కాకుండా ఈ పొడుల తయారీలో వాడిన ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి మంచి జీర్ణకారకాలుగా పనిచేస్తాయి. ఇవిగో చూడండి, నేనైతే 6 రకాల కారప్పొడులు చేశానండి. ఇదిగోండి, ఇది నువ్వు పప్పు పొడి, మరి ప్రక్కనే ఇడ్లీ కారప్పొడి, ఇది వేరుశనగ పప్పు పొడి, మరి ప్రక్కనే ఉన్నది మునగాకు పొడి, ఇది కరివేపాకు పొడి, ఇది నల్ల నువ్వుల కారప్పొడి. ఇవన్నీ కూడా వేడి వేడి అన్నంలోకి, ఇంకా ఇడ్లీ, దోశ, ఉప్మా లాంటి టిఫిన్స్లోకి కూడా చాలా రుచికరంగా ఉంటాయండి. ఇక ఈ కారప్పొడులకు వాడిన మినప్పప్పు, శనగపప్పు, నువ్వు పప్పు, వేరుశనగపప్పు లాంటి పప్పు దినుసులు కూడా బలవర్ధకమైన ఆహార పదార్థాలని మీ అందరికీ తెలుసు. అంతేకాకుండా మునగాకు 300 రోగాలకు ఔషధమని మీకు బాగా తెలుసు. ఇక కరివేపాకు జుట్టు పెరుగుదలకు, కంటి ఆరోగ్య సంరక్షణకు మరి ఎంతో ఉపకరిస్తుందని మీకు తెలుసు. ముఖ్యంగా ఈ శీతాకాలం మన ఆహారంలో ఈ కారప్పొడులు చేర్చుకోవడం ద్వారా అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ఇవే కాకుండా ఇంకా పుదీనా, కొత్తిమీర కారప్పొడులు కూడా తయారు చేసుకొని మన ఆహారంలో తీసుకోవడం ద్వారా ఈ శీతాకాలంలో ఆరోగ్య సంరక్షణకు ఎంతో ఉపకరిస్తుంది. మరి మీ ఇంట్లో మీరు ఇంకా ఏ ఏ రకాల కారప్పొడులు చేస్తారో క్రింద కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఓ లైక్ ఇచ్చేయండి. నమస్తే.